గ్రామ పంచాయతీ ఎలక్షన్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది. మరి 42% అని చెప్పి కామారెడ్డిలో సీఎం రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి బీసీలకు హామీ ఇచ్చి ఎలక్షన్లో గెలిచిన తర్వాత 42% రిజర్వేషన్ని మరి ఈరోజు ఆ లెక్క ప్రకారంగా 17 శాతానికి పరిమితం చేసిండు. మరి గతంలో కేసీఆర్ 22%, 23% ఇచ్చిండు, లంగా దొంగ అని మాట్లాడిండు. మరి ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారిని మరి ఇతర పార్టీలు ఏమనాలి, మరి మేమేమనాలి? బీసీలము మీరు మాట్లాడేటప్పుడు బీసీలకు 42% ఇస్తా అని చెప్పి ఉన్న 23%, 22 శాతంలోకి వెళ్ళి 5% తీసేసి 17 శాతానికి కుదించి ఎలక్షన్లు పెడతా ఉన్నారు. ఉదాహరణకు తెలంగాణలో మా ఊరు గొల్లపల్లి, 10 వార్డులు మా దగ్గర, 10 వార్డుల ఎస్సీలకు 2, 15% ఉన్న ఎస్సీలకు 2, 8% ఉన్న ఎస్టీలకు ఒక సీట్, రెండు సీట్లు, మరి బీసీలకు 42 శాతంలో పోనీ నీవిచ్చిన లెక్క ప్రకారంగా కావచ్చు, కేసీఆర్ ఇచ్చిన లెక్క ప్రకారం కావచ్చు, రెండు సీట్లను రావాలి. మరి ఒకటే సీట్ వచ్చిందంటే మరి బీసీలని పూర్వ బిచ్చగాలనుకుంటున్నట్టున్నావు నీ ఉద్దేశంలో. మరి మేమేంది, మేము కథ ఏందని చెప్తాం మీకు. రేవంత్ రెడ్డి గారు, మీ మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి, రేవంత్ గౌడ్ అని మాట్లాడు. మరి నీకు బీసీలు అంటే చిత్తశుద్ధి లేదు, బీసీల మీద ప్రేమ లేదు. కాబట్టి ఇకనైనా బీసీ సోదరులు కావచ్చు, ఎస్సీ సోదరులు కావచ్చు, ఎస్టీ సోదరులు కావచ్చు, మైనార్టీ సోదరులు కావచ్చు, రాబో కాలంలో ఎవరి వాటా వాళ్ళకి రావాలంటే కాంగ్రెస్కు ఖచ్చితంగా కూడా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి బీజేపీ పార్టీ తరఫున బీసీ సంఘం, బీసీ ఏమంటారు, చైతన్య యాత్ర అధ్యక్షుడిగా జడ్చర్లకెళ్ళి బాలవర్ధన్ గౌడ్గా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తాను. మున్ముందు కూడా మా బీసీ సంఘ సోదరులు జార్ల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, ఆర్ కృష్ణ గౌడ్ కావచ్చు, ఎర్ర సత్యనారాయణ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఈ సోదరులు కూడా, బీసీ సోదరులు కూడా, సంఘ నాయకులు కూడా ఏ పార్టీ దగ్గర పోయి అడుక్కోకుండా మన ఉద్యమం మనమే చేసి మనం చేసుకుంటే బీసీలకు కానీ బహుజనులకు కూడా రాజ్యం వచ్చడానికి అవకాశం ఉంటుంది. కానీ బీసీలకు రాకుండా మన పిల్లలను మనమే ఖరాబ్ చేసుకుంటా మనము అవతలతో, కుల సంఘాలతో, పార్టీలతో అడుక్కుంటే మనకి ఎప్పటికి కూడా బహుజన రాజ్యం రాదు, బీసీలకు అసలే న్యాయం జరగదు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ బీసీ పెద్దలు, హైదరాబాద్ ఉన్న పెద్దలు వాళ్ళ దగ్గర అడగతిన మానేసి మా బీసీలతో కావచ్చు, ఎస్సీలతో కావచ్చు, ఎస్టీలతో కావచ్చు, మైనార్టీలతో కావచ్చు, ఒకరితో 1000 రూపాయలు, ఒకరితో 1,00,000 రూపాయలు, ఒకరితో 100 రూపాయలు తీసుకొని, ఒకరితో ఇంటికి 10 రూపాయలు తీసుకొని ఉద్యమం చేస్తే ఖచ్చితంగా కూడా బీసీలకు రాజ్యం వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గతంలో మోసం చేసింది, ఇప్పుడు మోసం చేస్తుంది, రాబో కాలంలో కూడా ఖచ్చితంగా బీసీలను మోసం చేస్తుంది. కాబట్టి బీసీలందరూ కూడా ఐకమత్యమై బీసీలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా ఊర్లోకి వస్తే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరినీ కూడా నిలదీయండి. మా పర్సెంట్ 42% పక్కన పెడితే మరి కేసీఆర్ ఇచ్చిందా, లేదంటే కేంద్ర ప్రభుత్వం 27% రిజర్వేషన్ ఇచ్చిందా, బీపీ మండలి ఇచ్చిందా, రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి బీసీలందరూ కూడా ఊర్లోకి వస్తే ఎక్కడికక్కడ నిలదీసి కొట్లాడాలని చెప్పి ఈ వేదిక ద్వారా బీజేపీ పార్టీ తరఫున అందరి బీసీలందరూ కూడా నమస్కరించి వేడుకుంటా ఉన్నాం.
42.